హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే గనక, నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉందండి, చాలా సంతోషంగా ఉందండి ఈ రోజుటే ఈ వీడియో చేస్తున్నందుకు, ఈ రెమెడీ మీకు ఇస్తున్నందుకు. ఎందుకంటే ఇక్కడ నో పూజ, నో నైవేద్యం, ఏం చేయాల్సిన అవసరం లేదు. కానీ ఈ ఒక్క సింబల్ని రాసి మీ జోబులో పెట్టుకుంటే చాలు, మీ పర్సులో పెట్టుకుంటే చాలు, ఇరవై నాలుగు గంటల్లో మీకు ఉద్యోగం వస్తుంది. ఎందుకు ఇంత గట్టిగా చెప్తున్నాను అంటే, ఇక్కడ ఇరవై నాలుగు గంటల్లో ఉద్యోగం తెప్పించిన సింబల్ ఇది. అంతటి శక్తివంతమైన సింబల్, వెరీ వెరీ పవర్ఫుల్ అయినటువంటి సింబల్. మీకు పెద్ద శాలరీతో ఉద్యోగం కావాలనుకున్న ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా ట్రై చేయాల్సినటువంటి ఒక సింబల్. ఏ ఉద్యోగమైనా అయిపోనివ్వండి, అది చిన్నదా పెద్దదా, పెద్ద కార్పొరేట్ కంపెనీలోనా ఎక్కడైనా అవ్వచ్చు, మీరు చేస్తున్న చిన్న పని అవ్వచ్చు, మీ చేతి పని అవ్వచ్చు, మీ కుల వృత్తి అవ్వచ్చు. ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజుల్లో వాళ్ళు చేసే పని దొరకక, వాళ్ళు చేస్తున్న ఉద్యోగం దొరకక, వాళ్ళు చదివిన చదువుకి ఉద్యోగం దొరక ఎంతో మంది అల్లాడిపోతున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఏదో చిన్నదో చితకదో ఒక జాబ్ చేస్తూ ఉంటారు, ఒక ఉద్యోగము ఒక పని చేస్తూ ఉంటారు. సడన్ గా ఆ ఉద్యోగం పోతుంది. ఆ ఉద్యోగం మళ్ళీ సంపాదించుకోవాలంటే ఎంత కష్టపడుతున్నారు అంటే, అన్నాళ్ళు కూడా ఉద్యోగం లేదు, అప్పుడు సంపాదన ఉండదు, కుటుంబాన్ని ఎలా పోషించాలో తెలియదు, అల్లల్లాడిపోతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. చాలా సింపుల్ అండి. మీరు ఒక చిన్న కాగితం ముక్కలో ఈ సింబల్ రాసి మీ పర్సులో పెట్టుకోండి చాలు, మీరు వెళ్ళండి, ఆ ఉద్యోగం మీదే అవుతుంది. ఖచ్చితంగా చాలా శక్తివంతమైన సింబల్. ఎందుకు ఇంతలా చెప్తున్నానంటే, మీకు రిజల్ట్ వచ్చాక మీరే నాతో షేర్ చేస్తారు. నాకు తెలిసిన వాళ్ళకి జాబ్ లేకపోతే ఈ ఒక్క సింబల్ నేను చెప్పినప్పుడు వాళ్ళు రాసి పెట్టుకున్నప్పుడు ఇరవై నాలుగు గంటలు వాళ్ళకు జాబ్ వచ్చింది. అందుకే ఇంత గట్టిగా నమ్మకంతో నేను చెప్తున్నాను. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, ఇంకా ఈ వీడియో ఎవరికి అవసరం ఉందని అనిపిస్తుంది ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసి మన వీడియోని చూడటం మొదలు పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత్తో హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకుని ఉంటారు, కానీ ఇలాంటి చోటికి మీరు ఇప్పటి వరకు కూడా వెళ్ళి ఉండరండి. ఎందుకు ఈ మాట అంటాను అంటే, ఈయన ఇప్పుడు నార్మల్గా మనం జ్యోతిషానికి వెళ్తే మన కష్టాలను, మన బాధల్ని తొలగించి మనకు కావాలంటే స్త్రీ పురుష వశీకరణం చేసిస్తారు, ఇంకా అంతటితో అయిపోయింది. ఈయన స్పెషాలిటీ ఏంటో తెలుసా? మన కష్టాలను తొలగించి, మన బాధలను తొలగించి స్త్రీ పురుష వశీకరణంతో పాటు ఈ ప్రపంచంలో దేన్నైనా గాని మీరు మనసు పడిన దాన్ని మీకు వశీకరణ చేసిస్తారు. మీకు అవసరం ఉన్నదాన్ని వశీకరణ చేసిస్తారు. మీరు కోరుకున్న దాన్ని మీకు వశీకరణ చేసిస్తారు. మీకు యూజ్ అయ్యేదాన్ని వశీకరణ చేయిస్తారు. ఎలా అంటే ఇప్పుడు మీకు ఒక జాబ్ కావాలి, ఒక ల్యాండ్ కావాలి, ఒక ఇల్లు కావాలి, ఒక రికమెండేషన్ కావాలి, ఒక మాట సహాయం కావాలి, లేదంటే మీరు ఎక్కడ ఒక బిజినెస్ డీల్ మాట్లాడాలి వాళ్ళు ఒప్పుకోవట్లేదు, లేదా ఒక రాజకీయంలో ఒక పదవి కావాలి, లేదా సీరియల్స్లో యాక్ట్ చేస్తున్నారు మీకు అక్కడ ఛాన్సెస్ రావాలి, ఇలా ఒక్కటి కాదు రెండు కాదు ప్రతి ఒక్కదాన్ని వశీకరణం చేసిస్తారు. అలాంటి పవర్ఫుల్ శక్తి గల గురూజీ శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు అమ్మవారిని ఉపాసిస్తారు కాబట్టి ఇంతటి శక్తి ఈయనకే ఉంటుందండి. ఈయన నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. మరి మేము వెళ్ళలేమండి నేరుగా ఎలా అంటే అవసరమే లేదండి. ఒక్క ఫోన్ కాల్ చాలు. మీరు ఒక్క ఫోన్ కాల్ చేస్తే మొత్తం ఆయన పూజల ద్వారానే మీకు ఏది కావాలన్నా చేసి పెడతారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, విడిపోయే స్థితికి వచ్చేసి ఉన్న, అత్త కోడల మధ్య సఖ్యత లేకపోయిన ప్రతి ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారండి. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఎక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే నేను ఇక్కడ స్క్రీన్ మీద ఒక సింబల్ ఇస్తాను, దాన్ని సిజిల్ అంటారు. జాబ్ సిజిల్. అది జాబ్ కోసమే పనిచేసేటటువంటి శక్తివంతమైన సిజిల్. అదేంటి కనుక ఒక వైట్ పేపర్ మీద రాసి మీ పర్సులో పెట్టుకున్నారంటే ఇక జాబ్తో మీరు ఇంటికి తిరిగి వస్తారు అని ఫిక్స్ అయిపోండి. అంత శక్తివంతంగా పనిచేస్తుంది. ఒక చిన్న వైట్ పేపర్ తీసుకోండి. అంటే మనకు పెద్దది అవసరం లేదు, మళ్ళీ దాన్ని ఫోల్డ్ చేసి అలా పెట్టకూడదు. మనం ఫోల్డ్ చేసుకుని పెట్టుకుంటే మనకు దాని నుంచి వచ్చే ఎనర్జీ ఏదైతే ఉందో ఎనర్జీ అక్కడ స్టక్ అయిపోతుంది, ఆగిపోతుంది. కాబట్టి మన ఫొటోస్ అవి ఎలా పెట్టుకుంటామో ఫోల్డ్ చేయకుండా అలా పెట్టుకోవాలి. మీరు ఆ సైజుది తీసుకుంటామంటే తీసుకోండి. అలా తీసుకున్నాక రెడ్ కానీ బ్లూ కానీ గ్రీన్ కలర్ పెన్తో నేను ఇక్కడ చూపిస్తున్న ఈ సిజిల్ని వేసుకోండి. ఇది జాబ్ సిజిల్. ఇది ఇది వేసుకుని మీ పర్సులో పెట్టేసుకోండి. ఇది ఏ వారం చెయ్యాలి అని అంటే కనుక బుధవారం, గురువారం, శుక్రవారం ఈ మూడు రోజుల్లో చేస్తే ఈ సిజిల్కి మరింత శక్తి అన్నది ఎక్కువ అవుతుంది. ఇలా రాసేసుకున్నాక ఇక మీరు మీ జాబ్ ప్రయత్నంలో మీరు ఉండండి. మీరు ఇంటర్వ్యూకి వెళ్తారా, ఏదైనా కంపెనీకి వెళ్తారా, ఆఫీస్కి వెళ్తారా, అది మీ ఇష్టం. కానీ జాబ్ అయితే హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ కూడా వస్తుందండి. ఇక్కడ ఎవరెవరికి జాబ్ వస్తుంది? జాబ్ చదువు అయిపోయింది, జాబ్ కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళకి, చిన్న జాబ్లో ఉండి చాలీ చాలని జీతంతో అల్లాడిపోతూ పెద్ద జాబ్ కోసం ట్రై చేస్తున్న వాళ్ళకి, ప్రమోషన్ కోసం ట్రై చేస్తున్న వాళ్ళకి, విదేశంలో ఉద్యోగం ట్రై చేస్తున్న వాళ్ళకి, వీసా ట్రై చేస్తున్న వాళ్ళకి, అలాగే వాళ్ళ కుల వృత్తి కానీ చేతి వృత్తి కానీ ఏదైనా అవ్వనివ్వండి, ఆ పని కూడా దొరక్క అల్లాడుతున్నారు. ఏ పని అయినా అవ్వచ్చు, ఆ పని తప్పకుండా వచ్చి తీరుతుంది. ఈ ఒక సిజిల్ మీ జోబులో, మీ పర్సులో ఉంటే, మీతో ఉంటే అద్భుతంగా పనిచేస్తుంది. ఇక మీరు దీన్ని పెట్టుకుని వెళ్ళారు ఉద్యోగ ప్రయత్నం మీదంటే ఆ ఉద్యోగం మీదే అవుతుంది. ఎందుకంటే నేను చెప్పాను ఇప్పుడే, నాకు తెలిసిన వాళ్ళకి ఇరవై నాలుగు గంటల్లో ఉద్యోగం వచ్చింది, అంతటి శక్తివంతంగా పనిచేస్తుంది. కాబట్టి ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఈ యొక్క సిజిల్ని రాసి మీ పర్సులో పెట్టుకోండి. లేడీస్ అయితే మీ హ్యాండ్ బ్యాగ్లో లేదా మీ పర్సులో పెట్టుకోండి, ఖచ్చితంగా ఉద్యోగం కొడతారు, నో డౌట్. ఇందులో ఎలాంటి రూల్స్ లేవు, స్నానం లేదు, నైవేద్యం లేదు, పూజ లేదు, పరిహారం లేదు, ఏమీ లేదు. ఉన్నదల్లా బుధవారం, గురువారం, శుక్రవారం ఈ మూడు రోజులు. ఎందుకు అంటే ఈ సిజిల్కి ఎక్కువ శక్తిని ఇస్తాయి. ఈ రోజుల్లో చేస్తే ఆ సిజిల్ అనేది ఎక్కువగా పనిచేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా చేసుకోండి. ఇక ఆ తర్వాత మీకు జాబ్ వచ్చాక ఈ పేపర్ని ఏం చేస్తారు, ఒక గ్లాస్ వాటర్లోకి దీన్ని వేసి అది కొద్దిగా నానిపోయినాక ఒక చెట్టు మొదట్లోకి పోసేయండి, ఎవరు తొక్కని చోట. అంతే. అది మనకు శక్తిని ఇచ్చిన ఆ సిజిల్ని మళ్ళీ కూడా మనం యూనివర్స్లోకి సరెండర్ చేసేయాలి. కాబట్టి చేసేయండి. ఖచ్చితంగా మీరు హ్యాపీగా నాకు ఇక్కడ వీడియో కింద కామెంట్ పెడతారు.
ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు, పొలాలు, భూములు, బంగారం కూడా ఏమి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది, బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి, గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో, మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే హండ్రెడ్ కి థౌసండ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది, కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు.
అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ యొక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా. పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబ్లో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే హండ్రెడ్ పర్సెంట్ పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్, ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు త్రీ చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, రెండు పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలీనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.